అందరికీ నమస్కారం ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం పద్నాలుగవ తేదీ ఆదివారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన శారీరకంగా గాని మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను నమ్మకంతో ఫోన్ చేయండి శాశ్వత పరిష్కారం నమ్మకంతో తులారాశి వారు కృష్ణు విజయాన్ని ఏర్పరచుకుంటారు మంచి కాలం చెప్పవచ్చు మీ యొక్క ఆశయాలు నెరవేరణం సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు శ్రమ తగ్గుతుంది మనశ్శాంతి లభిస్తుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా అదృష్టం వరిస్తుంది సమాజంలో కీర్తిని గడిస్తారు అవసరానికి తగినట్టుగా ముందుకు సాగుతారు మనశాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు పరిచయం లేనిటువంటి వారిని తొందరగా విశ్వసించవద్దు ఆరోగ్యం సహకరిస్తుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అనుకూల కాలం అనే చెప్పవచ్చు ఓర్పుతో ముందుకు సాగుతారు ఆర్థికంగా కొంతవరకు అనుకూల కాలం అనే చెప్పవచ్చు ఆటంకాలు పెరగకుండా ముందు వ్యవహరిస్తారు తోటి వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి అపార్థాలకు తాపివద్దు ఆచితూచి ఖర్చు పెడతారు ఆలోచించి మాట్లాడుతారు అనారోగ్యం తొలగున ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గరవుతారు సానుకూల సమయం అనే చెప్పవచ్చు తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందిన మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు అందరి మనలను ఏర్పరచుకుంటారు దైవ బలం అనుకూలిస్తుంది చేపట్టినటువంటి పనులు విజయం ఏర్పరచుకుంటారు కీలక విషయాలలో మనోధైర్యం ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి ఆర్థికంగా ఎదుగుతారు నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు అధికారుల వలన మేలు చెప్పవచ్చు సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది స్థిర నిర్ణయాలు మేలు చేస్తాయి బంధువుల సహకారం లభిస్తుంది భోజన సౌక్యం కలదు స్థిరాస్తి కొనుగోలు లభిస్తాయి అభివృద్ధి కోసం చేసే పనులు అను ఏకాగ్రతతో పనిచేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రాణయ్యవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలు పెరుగును ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని అన్వేషిస్తారు అదేవిధంగా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థిత ప్రజ్ఞతతో వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చెయ్యవద్దు విజయసిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారంలో శుభ ఫలితాలను అందుకుంటారు ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఒక పనిలో మీకు ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది శ్రమ తగ్గుతుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని వినినాడాలి ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు బంధు విభేదాలు తొలగ ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది ముందుకు సాగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి అదృష్ట ఏర్పడుతుంది కార్యసిద్ధి ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అవసరానికి ధనం లభిస్తుంది గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పద పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను తెలుసుకుంటారు గృహ వాతావరణం అనుకూలంగా ఉంటుంది అదేవిధంగా విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఓటు లభిస్తుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగం దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగిన అధికారులతో చర్చలు ఫలిస్తాయి నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు అనుకూలిస్తాయి ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగనం కీలక విషయాలలో వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరిస్తారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు ఇతరులపై మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవడం ద్వారా సాధ్య అంచనా వేయవచ్చు పనుల్లో ప్రతిబంధకాల తొలగిన ఉద్యోగాలలో స్థాన సూచనలు ఏర్పడిన సోదరులతో స్థిరాస్తి ఒప్పందాల తొలగిన ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన అదే విధంగా దైవ దర్శనాలను చేసుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున వ్యాపార లో ఆటంకాల అధికారులతో చర్చలు ఫలిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో మంచి సంపాదిస్తారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు